ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే life coach, heal and grow with Padma founder Padma Pavani గారు ఉన్నారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఈరోజు మాట్లాడుకోబోతున్నాం, మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ పద్మ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారా?
సూపర్ అండి. సూపర్.
యా, నేను కూడా చాలా బాగున్నానండి. బేసికలీ మీ వీడియోస్ చూశాను, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ చూస్తున్నాను. సో బాగుంటాయి. I mean me Instagram కానీ మీ సోషల్ మీడియా ప్రొఫైల్ కానీ ఫాలో అవుతుంటే.
Thank you అండి.
So heal and grow with Padma విషయానికి వద్దాం. అసలు ఏంటి ఆ కాన్సెప్ట్, ఏంటి హీల్ అండ్ గ్రో?
ఓకే. చాలామంది లైఫ్‌లో గ్రో అవ్వాలని అనుకుంటుంటారు. గ్రో అయ్యే క్రమంలో వాళ్ళు అనుకునే గోల్స్, వాళ్ళ చేరాలనుకునే గమ్యం చేరలేకపోతూ ఉంటారు. దానికి కారణం చాలా సార్లు మన ఇంట్లో ఉన్న పరిస్థితులు గానీ, లేకపోతే మన లైఫ్‌లో ఉండే మనుషులు మనల్ని ఎదగనివ్వకుండా ఆపేస్తున్నారు. అది ప్రొఫెషన్‌లో అవనియండి, పర్సనల్ లైఫ్‌లో అవనియండి. ఓన్లీ మనీ రూపంలోనే కాదు, ఎక్కడైనా గ్రో అవ్వాలి అనుకుంటున్నప్పుడు అవ్వలేకపోతున్నారు అంటే చాలామంది అనుకునేది పరిస్థితులు నిందిస్తూ ఉంటారు. కానీ నిజానికి వాళ్ళలోనే ప్రతి మనిషి వాళ్ళ లైఫ్‌కి వాళ్ళే హీరో, వాళ్ళే విలన్ కూడా. అది వాళ్ళకే తెలియకుండా వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు ఆపేసుకుంటూ ఉంటారు. ఒక ట్రాఫిక్ మనం వెళ్ళాలనుకునే డెస్టినేషన్‌కి రీచ్ అవ్వకపోవడానికి ఎలా అయితే ట్రాఫిక్ మనకు అడ్డొస్తూ ఉంటుందో, అలాగే మన లైఫ్‌లో మన యొక్క ఆలోచన విధానం, మనకి ఉన్న భావోద్వేగాలు, మనలో ఉండే అపనమ్మకాలు, ఈ అపనమ్మకాల వల్ల మనం యాక్షన్ తీసుకోలేకపోవడం. ఇవి మనిషిని ముందుకెళ్ళనివ్వకుండా ఉంటాయండి. ఇలా మనల్ని ముందుకెళ్ళనివ్వకుండా ఆపేసే వీటన్నింటిని హీల్ చేసుకుంటే ఆటోమేటిక్‌గా గ్రోత్ వస్తుందండి.
Nice nice. So girl friend అని ఒక సినిమా వచ్చిందండి.
ఓకే.
సో అయితే రష్మిక మందన యాక్ట్రెస్ దానిలో.
ఓకే.
సో ఆ సినిమాలో ఏంటంటే ఒక రెడ్ ఫ్లాగ్ నుంచి ఒక అమ్మాయి ఎలా తప్పించుకుంది అంటే, బేసికల్లీ ఏంటంటే మనం చూస్తూ ఉంటే సమాజంలో పెళ్ళికి ముందు అమ్మాయి ఎంత చదువుకుంది, ఎంత చదువుకుందా, అంత చదువుకుందా అని అడుగుతారు. పెళ్లి తర్వాత మాత్రం హౌస్ వైఫ్గా ఉండాలి అని అడుగుతారు. మరి ఈ క్వాలిఫికేషన్ ఎందుకు చూస్తారనేది నాకు తెలియదు. సో ఇక్కడ కూడా అంతే, ఒక మాస్టర్స్ చదివే అమ్మాయిని వాడు ఒక అబ్బాయి లవ్ చేస్తాడు. But end of the day నువ్వు హౌస్ వైఫ్గా ఉండాలి, మా అమ్మ ఏ రోల్ ప్లే చేసిందో నువ్వు కూడా అదే రోల్ ప్లే చేయాలి అని చెప్తాడనమాట. సో లాస్ట్గా అమ్మాయి రియలైజ్ అయ్యి కరెక్ట్ కాదు నువ్వు నాకు అని చెప్పేసి దానికి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసినా పర్లేదని బయటకు వస్తుంది.
Okay.
So Audience చాలామందికి బాగా ఎంగేజింగ్గా అనిపించింది, కనెక్ట్ అయింది.
Good.
సో దీని నుంచి ఏంటంటే బేసికల్లీ ఇలాంటివి మీరు చూస్తూ ఉంటారు.
Okay. Okay.
Especially house wife పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు మన మదర్స్, మా మదర్స్ ఇప్పుడు నెక్స్ట్ కొంతమంది సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళ కలల్ని అవి. వాటి గురించి మీరు ఏం చెప్తారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. చాలామంది మెయిన్ మ్యారేజ్ విషయంలో ఇప్పుడు ఎక్కువగా మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి కూడా కారణం ఇదేనండి.
హ్మ్. హ్మ్.
కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రావట్లేదు. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఈజీగా బయటను షేర్ చేస్తారు, బట్ రిలేషన్షిప్ ఇష్యూస్ ఎవరు షేర్ చేయరు.
హ్మ్.
ఎంతో పెయిన్ ఉంటే గనక ముందుకు వస్తారు. ప్రాబ్లం ఏంటంటే మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఏం చూస్తున్నారు అమ్మాయిలు, అబ్బాయిలు అమ్మాయిల్లో ఏం చూస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిల్లో ఏం చూస్తున్నారు, అదంతా ఒక ఇల్యూషన్లో బతుకుతున్నారని చెప్పాలండి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో how girls are thinking, మన అమ్మలు అమ్మమ్మలు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉండేది, వాళ్ళు ఎలా పెరిగారు, వాళ్ళకున్న ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటి అనేది ఒక్కసారి పరిశీలిస్తే ఇప్పుడున్న అమ్మాయిల్లో అది లేదు. లేదు అంటే they are matured enough. అప్పుడు ఎడ్యుకేషన్ ఉండేది కాదు, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది. అబ్బాయిలతో ప్రతి విషయంలో అమ్మాయిలు చాలా ఈక్వల్, చాలా అంటే ఇంకా చెప్పలేము అన్న విషయాల్లో ఈక్వల్.
హ్మ్.
ఏ రంగంలో అమ్మాయిలు లేరు. అండ్ అబ్బాయిలు ఎలా అయితే లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటున్నారో అమ్మాయిలు కూడా అలాగే అనుకుంటున్నారు.
హ్మ్.
అబ్బాయిలకు ఉండే ప్రతి యాస్పిరేషన్ అమ్మాయికి ఉంటుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అబ్బాయిలు ఒకే దాని మీద ఫోకస్ చేయగలుగుతారు, అమ్మాయిలు ఒకేసారి 2-3 విషయాల మీద ఫోకస్ చేయగలుగుతారు. సో వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే మ్యారేజ్ చేసుకునేటప్పుడు వాళ్ళకి అన్నీ కావాలి, లైక్ అందమైన అమ్మాయి కావాలి, ఎడ్యుకేటెడ్ అమ్మాయి కావాలి, నా వైఫ్ అని చెప్పుకోవడానికి, బ్రాండింగ్ చేసుకోవడానికి లెవెల్ మెయింటైన్ చేసే అమ్మాయి కావాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ అమ్మాయి ఎలా ఉండాలి? నా ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు తన లైఫ్లో ఉన్న యాస్పిరేషన్స్ అన్నింటినీ చంపేసుకోవాలి. తనకంటూ ఓన్గా ఆలోచనలు ఉండకూడదు, తనకంటూ ఓన్గా యాస్పిరేషన్స్ ఉండకూడదు, తను కనీసం వాయిస్ కూడా చెప్పెట్టకూడదు, తన ఒపీనియన్ చెప్పకూడదు.
హ్మ్.
ఒపీనియన్ చెప్పడానికి కూడా యాక్సెప్టెన్స్ రాదు. అది ఇండివిజువల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయొచ్చు, లేదా ఇన్లాస్తో కలిపి ఉన్న అత్తవారింట్లో ఉన్నా కూడా ఇదే ఫేస్ చేయొచ్చు. ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ బయటికి వైఫ్ని తీసుకెళ్ళినప్పుడు కావలసిన హంగులన్నీ కావాలి, బట్ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ అమ్మమ్మలాగా తను ఉండాలి.
హ్మ్.
అక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుందండి.
హ్మ్.
నిజంగా మీకు అలా ఉండాలి అనుకునే అమ్మాయి గురించి అంటే బిఫోర్ మ్యారేజ్ చెప్పండి, నాకు హైలీ కల్చర్గా ఉన్న అమ్మాయి వద్దు, ఓల్డ్ కల్చర్ లాగా ఉండే అమ్మాయి కావాలి.
హ్మ్.
సో నాకు నీ చదువుతో సంబంధం లేదు, నాకు చదువు లేకపోయినా పర్వాలేదు అని చదువులేని అమ్మాయిలు చిన్న చిన్న ఊర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి అమ్మాయిని చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు హై ఆస్పిరేషన్స్ ఉన్న అమ్మాయిని చేసుకొని ప్రతిరోజు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నందుకు ఆమె ఎందుకు బాధపడాలి? ఈ మెంటల్ హెల్త్ని ఎందుకు డ్యామేజ్ చేసుకోవాలి?
సో సేమ్ గర్ల్ ఫ్రెండ్ మూవీలో కూడా ఏమవుతుందంటే, ఇద్దరు మాస్టర్స్ చదవడానికి వస్తారు.
ఓకే.
హీరోయిన్ అన్ని పాస్ అవుతుంది, మంచి మెరిట్లోనే ఉంటుంది. హీరోకి ఆల్రెడీ బ్యాక్లాగ్స్ ఉంటాయి, ఒక 9 ఎన్నో బ్యాక్లాగ్స్ ఉంటాయి. బట్ స్టిల్ హీరో ఏమంటాడంటే, మా అమ్మలాగా ఉండొచ్చు కదా, ఎందుకు జాబ్ ఎందుకు చేయడం అవసరం ఉంది, మా అమ్మ చూడు ఎలా ఉంది ఇంట్లో, అలాగే ఉండొచ్చు కదా అంటాడు. వీడికి బ్యాక్లాగ్స్ ఉండి ఈమె బాగా చదువుకునే ఆమెని, అంటే ఈమె కళలతో ఏ వేటితో వీడికి పని లేదు. సో మీరేం చెప్తారు కళల పరంగా అమ్మాయిలు చదువుకున్న అమ్మాయిలను ఎవరైతే సొసైటీలో కోరుకుంటున్నారో పెళ్లి చేసుకోవడానికి, వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వీళ్ళ కళల్ని పక్కన పెట్టి ఇంట్లో ఉండమని అడిగే వాళ్ళకి?
ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉంది అంటే చాలా ఈవెన్ లవ్ మ్యారేజెస్లో కూడా వాళ్ళు బయట మీతో ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారో that is not their original character. ఒక పర్సన్తో ట్రావెల్ చేసినప్పుడు రియాలిటీ బయటకు వస్తుంది. మీరు ఎప్పుడో సరదాగా ఒక గంట మాట్లాడినప్పుడు ఆ గంట మీలో ఉన్న రియాలిటీని దాచేసి you are showing your face like gentle. ఆ దానినే నమ్మేసి చాలామంది పిల్లలు పప్పులో కాలేస్తున్నారని చెప్పాలి. రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఆ అబ్బాయికి తెలుసు ఈ అమ్మాయికి ఆస్పిరేషన్స్ ఉన్నాయని. తనకి ఆస్పిరేషన్ లేకపోతే హై లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఎందుకు వస్తుంది ఆమె? ఇంట్లో ఉండి ఓన్లీ డిగ్రీయే కావాలంటే ఇవాళ రేపు ఏం లేవు చెప్పండి. ప్రైవేట్గా కూడా చేయొచ్చు, కరస్పాండెన్స్ చేయొచ్చు, ఇంట్లో ఉండే చదువుకొని డిగ్రీ వేయొచ్చు వెనకాతల.
Correct.
But when person is coming to the college and తను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటుందని తెలిసిపోతుంది కదా ఎడ్యుకేషన్ బట్టి. అలా అయినప్పుడు ఒక యాస్పిరేషన్ ఉన్న అమ్మాయిని నువ్వు ఇంట్లో నీ లైఫ్లోకి తీసుకురాకూడదు. తీసుకురావడం రాంగ్, ఎక్స్పెక్టేషన్ చేయడం ఇంకా రాంగ్, అండ్ వాళ్ళని కలలు చంపేసుకోండి అని చెప్పడం చాలా రాంగ్.
ఇంకా రాంగ్.
ఎందుకంటే నీ కలలు నువ్వు చంపేసుకుంటావా? ఒక స్టూడెంట్ వచ్చారండి నా దగ్గరికి, కౌన్సిలింగ్స్కి అంటే కన్సల్టేషన్ బుక్ చేసుకుని వచ్చారు. ఏమిటి అని చెప్పండి అని అడిగితే, మా వైఫ్ 3 months అయిందండి మ్యారేజ్ అయ్యి, రియల్ స్టోరీ. మా వైఫ్ వాళ్ళ అత్తగా వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయి రానంటుంది. ఎందుకు రానంటుంది? ఏమైంది వెళ్ళే ముందు? ఏం అవ్వలేదు, నార్మల్గా వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టడానికి వెళ్ళి రానని చెప్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. I was shock. Without ఏమీ అవ్వకుండా ఎలాగా? Then 1 hour consultation call 3 hours extend అయ్యిందండి. He's not open up. తర్వాత చెప్పారు, his wife is axis బ్యాంక్లో తన ఎంప్లాయీ.
వాళ్ళు ఏం చేశారంటే, ఈ అబ్బాయి కూడా ఇంజనీరింగ్ చేశాడు, but he is not into job, తను బిజినెస్ చేస్తున్నాడు. ఒక అమ్మాయిని నువ్వు చేసుకున్నావు, జాబ్ చేసిన అమ్మాయిని చేసుకున్నావు, తను జాబు కూడా చేయాలి, అట్ the same time me mummy లాగా ఇంటి వర్క్స్ అన్నీ చేయాలి. How it can be possible? తర్వాత తర్వాత ఆయన చెప్పుకొచ్చు వచ్చాడు అనమాట. వాళ్ళు ఎలిగేషన్ చేస్తున్నారండి, నేను ఆ ఇంట్లో ఉంటే రానంటుంది. ఏమైంది ఇంట్లో డిస్కషన్? ఏం అవ్వలేదండి, తనకి ఇష్టమే మాకు నచ్చినట్టు ఉండడం. మా అమ్మ దగ్గర ముగ్గులు పెట్టడం కూడా నేర్చుకుంది. ఈ కాలంలో ఎవరండి వీధి గుమ్మంలో ముగ్గేస్తున్నారు? పలక మీద ఆమె నేర్చుకుందంట. ఏంటి ఆఫీస్కి వెళ్తూ అంత వర్క్ చేస్తూ ఇంట్లో ఉండి నేర్చుకుందా అంటే, I'm understanding ఓ ఏ రకంగా మీరు ఆమెను ట్యూన్ చేస్తున్నారు. అర్థమైన తర్వాత నాకు అర్థమైంది. తర్వాత అడిగాను, మ్యారేజ్ ముందు మీ ఇంట్లో పని ఎవరు చేశారు? చాలా కష్టపడుతోందండి, తను రెండు మేనేజ్ చేసుకోలేకపోతే ఆఫీస్ కాల్స్ తను లేనప్పుడు నేను అటెండ్ చేసేవాడిని, నేను ఎంతో హెల్ప్ చేస్తున్నాను అన్నాడు. ఓహో, అలా హెల్ప్ చేస్తున్నారా, మరి ఇంట్లో వర్క్ అంతా మీ వైఫే చేసేవారు అంటే, చేసేవారు, అది చేయడానికి రెండు బ్యాలెన్స్ చేయలేకపోతే ఆఫీస్ వర్క్ ఈయన చేయడం ఏంటి? ఓకే, అది పక్కన పెట్టండి. అక్కడే అర్థమవుతుంది she not able to manage two అని. బిఫోర్ మ్యారేజ్ 3 months కదా అయింది ఆ అమ్మాయి వచ్చి. బిఫోర్ మ్యారేజ్ ఎవరు చేసేవాళ్ళు మీ ఇంట్లో వంట? మా అమ్మ చేసేదండి. ఓ, అంతకుముందు మీ ఇంట్లో ఎంతమంది ఉండేవారు? ముగ్గురు ఉండేవారు. ఓ, ఈ అమ్మాయి వచ్చింది, నలుగురో మనిషి వచ్చింది కాబట్టి మీ అమ్మగారు ఇంకా చేయలేరు. Entire work comes to this girl. ఇంటికి రాగానే 3 months అంటే ఇంకా న్యూలీ మ్యారీడ్. ఓకే, మీ మదర్ మరి చేయగలిగే వాళ్ళ అంటే, నేను హెల్ప్ చేసేవాడిని. ఇప్పుడు చేస్తున్నారా? లేదండి, మా వైఫ్ వచ్చింది కదా. నేను అడుగుతూ ఉంటే క్వశ్చన్స్, కౌన్సిలింగ్లో ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతాం అనమాట, so that they will realize. అడిగాను, మరి మీ వైఫ్ అక్కడికి వెళ్ళిపోయారు కదా, వెళ్ళారా అని. నాకు మా అత్తగారి ఇంట్లో ఉండడానికి ఇష్టం ఉండదండి, వెళ్ళి చూసి వచ్చాను. ఒక్క రోజు కూడా ఆవిడ హాస్పిటల్లో ఉన్నదన్నారు, ఒక్కరోజు కూడా లేరా? నాకు వాళ్ళ ఇంట్లో పడుకోవడం ఇష్టం లేదండి, నాకు వాళ్ళ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. ఓ, మీరు ఒక్కరోజు కూడా మీ అత్తవారి ఇంట్లో ఉండలేకపోయారా? ఓకే, అయితే మీ వైఫ్ 3 months ఉంది అత్తగారింట్లో. When I'm asking each and every question, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ చూడండి. I can't stay with your parents even one day, but you have to stay with my parents life time.
Life time.
అంటే నేను పూర్వం అప్పుడు అలాగే ఉండేది కదా, అది కాదు. ఇప్పుడు నువ్వు పూర్వంలో లేవు కదా, నువ్వు 100 years back 80 years back లేవు కదా, నువ్వు ఈ కాలంలో ఉన్నావు. సో ఈ కాలంలో అమ్మాయిని చేసుకున్నావు, ఆ కాలంలో అమ్మాయిని చేసుకోలేదు. ఈ అప్పుడున్న మీ మదర్ వర్కింగ్ కాదు, ఇప్పుడు ఈమె వర్కింగ్. మీ మదర్కి ప్రపంచం ఏంటో తెలీదు, ఇప్పుడు చేతిలో ప్రపంచం కనబడుతోంది. కంప్లీట్లీ డైనమిక్స్ అన్నీ మారిపోయాయి.
అవును.
అలాగే మ్యారేజ్ డైనమిక్స్ మారిపోయాయి, అలా అమ్మాయి ఆలోచన విధానంలో డైనమిక్స్ మారిపోయాయి.
ఇప్పుడు ఈ రోజు నీకు ఎలా కావాలి అంటే అలాగా అప్పుడులాగా నువ్వు ఉంటున్నావా?
హ్మ్.
నువ్వు లేవు. నేను మాత్రం అప్పుడులాగా ఉండాలి ఈ కాలంలో అమ్మాయి.
హ్మ్.
ఇక్కడ చేంజ్ రావాలండి.
సో, వన్ మోర్ టాపిక్ అడుగుతున్నాను. అంటే మీరు కొంచెం అప్పటి రోజులు అని అన్నారు కాబట్టి, అప్పటి నుంచి ఫాలో అయ్యేది ఒకటుంది.
ఏంటి?
అది అప్పట్లో నా చిన్నప్పుడు నేను చూసిన రోజుల్లో ఏంటంటే, ఈ పీరియడ్స్ వచ్చినప్పుడు ఇప్పుడు పీరియడ్స్ అని డైరెక్ట్ ప్రొనౌన్స్ చేయగలుగుతున్నారు ఎవరన్నా. ఎందుకంటే అది నార్మల్ థింగ్. అప్పుడు స్నానం వచ్చిందనేవారు. ముట్టుకునేవారు కాదు. వాళ్ళు వెళ్ళిపోయి వంటగదిలోనే ఎక్కడో ఉండేవారు. స్టే చేసేవారు. ఆ టైంలో ఎవరు ముట్టుకోకూడదు. ముట్టుకుంటే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ స్నానం చేయాలి. ఇన్ని రూల్స్ ఉండేవి.
అవును.
దేవుడి గదిలోకి వెళ్ళేవారు కాదు. ఈవెన్ టెంపుల్‌కి ఇప్పటికి వెళ్ళరనుకోండి.
ఓకే.
దేవుడి పూజ గదిలోకి కూడా వెళ్ళరు. అసలు దీని వెనక ట్రూత్ ఏంటి? మీరేం చెప్తారు?
ఎస్. మా నాన్నమ్మ గారు ఏం చెప్పేవాళ్ళంటే, విమెన్కి మెన్ కంటే కూడా చాలా హై ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో మెన్ విమెన్ బ్యాలెన్స్ అవ్వడం కోసం విమెన్కి ఎనర్జీని ఎవ్రీ మంత్ వాష్ అవుట్ చేయడానికి అది పెట్టారు అని ఆమెకు తెలిసిన నాలెడ్జ్లో ఆమె చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను ఆధునిక మహిళగా నేనేం చెప్తానంటే, this is a biological change in your body. మీ బాడీలోంచి ఒక స్వెట్ ఎలా వస్తుంది, అలాగే ఉమెన్ బాడీ నుంచి ఎక్స్ట్రాగా వచ్చే ఒక ఎలిమెంట్.
హ్మ్. హ్మ్.
అండ్ అది ఒకవేళ సిన్ అనుకోండి, అది తప్పు అనుకోండి, అరే బాబా that is creation.
హ్మ్.
అది లేదంటే మీ భర్త నా భర్త లేదు కదా, అదే కదండి ఓం అయ్యి బేబీగా కన్వర్ట్ అవుతుంది.
హ్మ్. కరెక్ట్. అవును.
That is natural biological change in women's body.
హ్మ్. హ్మ్.
మీరు అన్నారు కదా పూర్వం అలా చేసేవాళ్ళు, Because పూర్వం ఇప్పుడున్న కల్చర్ కాదు.
హ్మ్.
విమెన్ ఓన్లీ ఇంట్లోనే ఉండేవాళ్ళు అండ్ ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా బై హ్యాండ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడున్న సపోర్టింగ్ మిషనరీస్ ఏం లేవు.
హ్మ్.
దంచడం, చెరగడం, ఊడవడం, నీళ్లు కూడా తోడడం, చాలా హ్యూజ్ ఫిజికల్ సర్వీస్ రిక్వైర్మెంట్ ఉండేది.
హ్మ్.
ఫిజికల్గా తను చాలా కష్టపడాల్సి వచ్చేది.
హ్మ్.
ఆ టైంలో విమెన్ షెడ్ ఆఫ్ టైంలో వీక్, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా విమెన్ చాలా వీక్గా ఉంటారు.
హ్మ్.
పూర్వం ఉండేది ఒక ట్రెడిషన్ ఉంది, చెప్తాను వినండి.
హ్మ్.
మీరైనా స్నానం చేయకుండా ఏం ముట్టకూడదు, అది ఉంది మీకు తెలుసు కదా.
హ్మ్. అవును. తెలుసు.
ఏం చేసేవాడంటే పీరియడ్స్ టైంలో అమ్మాయిని స్నానం చేయొద్దు అనేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే స్నానం చేయకపోతే నువ్వు ఏమీ ముట్టకడానికి అవ్వదు అనేసి.
ముట్టుకోరని. హ్మ్.
అందుకనే స్నానం కూడా చేయకుండా ఆమెని రెస్ట్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు పెట్టిన tradition to give rest to the.
ఓకే.
ఈవెన్ పూజలు కూడా, ఇంట్లో ఒక పూజ గది ఉందంటే శుభ్రం చేసి అది ఒక చాలా పెద్ద ప్రాసెస్ ఉండేది.
ఓకే. హ్మ్.
అంత ప్రాసెస్ని ఆమెకి ఆ 3-4 డేస్ రెస్ట్ ఇవ్వాలని నేనైతే ఇప్పటికీ చెప్తాను, రెస్ట్ ఇవ్వండి, రెస్ట్ ఇవ్వండి ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో అర్థం చేసుకోండి, ఆ టైంలో తన చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అమ్మాయిలకి చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఎమోషనల్గా చాలా అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూ ఉంటుంది, చిరాకు ఊరకనే పడుతుంది, ఎనర్జీ ఉండదు తనకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో అర్థం చేసుకోండి, అది ఇంపార్టెంట్.
హ్మ్.
అర్థం చేసుకొని మీరు సపోర్ట్ ఇవ్వండి, పని తగ్గించండి, ఎమోషనల్గా ఇన్బ్యాలెన్స్ అయితే అర్థం చేసుకోండి, ప్యాంపర్ చేయండి, బుజ్జగించండి.
హ్మ్.
చాలామంది ఉమెన్ ఏడుస్తారు కూడా, వాళ్ళకి ఎమోషన్ ఎలా బయటకు తెచ్చుకోవాలో తెలియక. పీరియడ్స్ టైంలో చాలా up and downs, emotional up and downs ఉంటాయి.
హ్మ్.
మీరు అలా చూడండి, అంతేగాని అప్పట్లో ఉమెన్ ఎలా ఉండేవాళ్ళో అది అన్టచబుల్ కాదండి. It is not untouchable.
హ్మ్.
Even టెంపుల్కి, ఈవెన్ సద్గురువు ఒక దగ్గర చెప్పారు, భగవంతుడికి కొలవడం అనేది, భగవంతుడికి ధ్యానించుకోవడం అనేది శరీరంతో సంబంధం లేనిది.
హ్మ్. హ్మ్.
టెంపుల్కి వెళ్ళొద్దు అనడానికి రీజన్ వేరే, దానికేంటి అక్కడున్న కాస్మిక్ ఎనర్జీస్, టెంపుల్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీస్, ఈమె బయలాజికల్లో జరిగిన చేంజెస్ రెండు కాన్ఫ్లిక్ట్ అయ్యి తినికి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం టెంపుల్కి కూడా వెళ్ళొద్దన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
రీజన్ వేరు, బట్ <laughs> that is
హ్మ్. హ్మ్. అంటే అదేదో చెడు కార్యం చేస్తున్నాం మనం. వెళ్తే పాపం అసల చాలా తప్పు. ఈవెన్ దేవుడు మనల్ని క్షమించడు అనే రేంజ్‌లో ఆలోచిస్తా ఉంటారు.
ఎలా అంటే స్పిరిచువాలిటీకి సైన్స్కి డిఫరెన్స్ ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Spirituality always talk about the truth, కానీ మనం స్పిరిచువాలిటీని స్ట్రైట్గా అర్థం చేసుకునే కెపాసిటీ లేక దానిని వేరే రకంగా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు, భయపెట్టడానికి.
హ్మ్. హ్మ్.
అమ్మలకి చిన్న చెప్తారు, చందమామను చూపిస్తాను, లేకపోతే అన్నం తినకపోతే బూచిని తెస్తాను.
హ్మ్. బూచొస్తది.
నిజంగా బూచి వస్తాడా?
హ్మ్.
రాడు. అలా ఒక భయంలో పెట్టడం కోసం అమ్మో అని అంటే వీళ్ళు ఊరుకుంటారని లాజిక్ చెప్పమనండి. ఎవరైతే అంటున్నారో ఎందుకు అని లాజిక్ అంటే వాళ్ళకి తెలియదు దాని వెనకతలో ఉన్న సైన్స్.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
సో ఇప్పుడు పిల్లలు అందుకనే మనం చెప్పినా కూడా ఆలకించరు. సైన్స్ చదువుకున్న పిల్లలు అక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. మా అమ్మ అలా చేసేది, మా అమ్మమ్మ అలా చేసింది, మా పిన్ని అలా చేసింది, మా అత్త అలా చేస్తుంది, నువ్వెందుకు ఎగ్నెస్ట్గా ఉన్నావు? అరే మీ అమ్మ పిన్ని ఎవరు చదువుకోలేదు, నేను సైన్స్ స్టూడెంట్ని, నేను డాక్టర్ని, నాకు తెలుసు బాడీలో చేంజ్ అని, నాకు తెలుసు, నీకు తెలీదు, నువ్వు నాతో ఆర్గ్యూ చేస్తావు.
హ్మ్. హ్మ్.
అక్కడ కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి. బట్ అర్థం చేసుకోవాల్సిన సైన్స్ మీరు ఇవాళ రేపు అన్ని చేతిలో ఉన్నాయి కదండి.
హ్మ్.
You can read out the reality.
హ్మ్.
అప్పుడు చెప్పడానికి రీజన్ వేరు, ఇప్పుడు జరుగుతున్న దానికి రియాలిటీ వేరు.
హ్మ్.
సో ఎప్పుడు ఈ రోజుకి తగినట్టుగా ఈ రియాలిటీని మీరు యాక్సెప్ట్ చేయగలిగితే మనలో కాన్ఫ్లిక్ట్స్ రావు, మన రిలేషన్స్లో కూడా కాన్ఫ్లిక్ట్స్ రావు. మనుషుల మధ్య ఎలాంటి conflicts Rao.
Super, super. Being a man, నేను ఉమెన్ గురించి ఈరోజు మాట్లాడాలనుకున్నాను. చాలా కొన్ని, I mean, చాలా డౌట్స్ని మీరు చాలా సింపుల్గా క్లారిఫై చేశారు ma'am. Thank you so much for your valuable time.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.